chuchu TV.
కథల సమయం.
అదొక చక్కని ఎండ కాస్తున్న రోజు. చూచూ ఆమె స్నేహితులు కలిసి స్కూల్లో ఉన్నారు. మధ్యాహ్నం స్కూల్ బెల్ మోగింది. ఆ పిల్లలందరికీ భోజనం చేసే సమయం అయిందని గుర్తొచ్చింది.
హుర్రే! ఇది లంచ్ టైం.
నాకు చాలా ఆకలిగా ఉంది.
వెళ్ళి తిందాం పదా.
పిల్లలందరూ తమ లంచ్ బాక్సులను తీసుకొని స్కూల్ క్యాంటీన్ దగ్గరికి బయలుదేరారు. కస్లీ అప్పటికే అక్కడున్నాడు. తన లంచ్ బాక్సుని తెరిచాడు. తనకి వాళ్ళమ్మ కొన్ని చక్కటి ద్రాక్ష పళ్ళు, అలాగే ఒక పీనట్ బటర్ శాండ్విచ్ని పెట్టింది. కాని కస్లీకి మిగిలిన వాళ్ళు తమ లంచ్ బాక్సుల్లో ఏం తెచ్చుకున్నారో చూడడం చాలా ఇష్టం. వాళ్ళందరి బాక్సుల్ని చూడాలనుకున్నాడు.
చీకా తన లంచ్ బాక్స్ లో నూడిల్స్ ని తెచ్చుకున్నాడు. అలాగే చీకు కూడా. కానీ చూచూ లంచ్ బాక్స్ అన్నిటికంటే గొప్పది. ఎందుకంటే తన దగ్గర చీజ్ పిజ్జా ఉంది. చాలా రుచిగా కనిపిస్తుంది.
చీజ్ పిజ్జా అంటే కస్లీకి ఎంతో ఇష్టం. కస్లీ తన పిజ్జానే చూస్తున్నాడని చూచూ గమనించింది. వెంటనే తను ఒక ముక్క తీసుకోమని అడిగింది.
కస్లీ, నా పిజ్జాలో నీకు ముక్క కావాలా?
కావాలి చూచూ, thank you.
కస్లీ చూచూ పిజ్జాలోని ఒక పెద్ద ముక్కని లాక్కొని ఏమీ ఆలోచించకుండా గబాగబా తినేశాడు.
ఈ పిజ్జా చాలా రుచిగా ఉంది. నిజానికి నేను ఎంతవరకు తిన్న అన్నిటికంటే ఇదే చాలా బాగుంది. మీ అమ్మగారు చాలా బాగా చేశారు చూచూ.
కొంత సమయం తర్వాత చూచూ కొద్దిగా నీళ్లు తెచ్చుకుందామని పైకి లేచింది.
నేనిప్పుడే వస్తాను ఫ్రెండ్స్.
చూచూ అక్కడి నుండి అలా వెళ్ళగానే కస్లీ మళ్ళీ ఆ పిజ్జా వైపు చూశాడు.
ఈ పిజ్జా చాలా బాగుంది. ఈ పిజ్జానంతా నేనే తినేయాలనుంది. చూచూ అమ్మగారు ఇంటి దగ్గర తన కోసం ఇంకా పిజ్జాలు చేసి ఉంటారు.
అప్పుడు కస్లీకి దురాశ మొదలైంది. వెంటనే ఆ పిజ్జా బాక్స్ని పట్టుకొని పరిగెత్తడం మొదలుపెట్టాడు. కస్లీ ఎంతో వేగంగా పరిగెత్తడం వల్ల తను ఎటు వెళ్తున్నాడో కూడా చూసుకోలేదు. ఇంతలో తను ఒక కుర్చీని గుద్దుకొని నేల మీద పడిపోయాడు. వెంటనే తన చేతిలో ఉన్న పిజ్జా కూడా నేల మీద పడిపోయింది.
ఓ, అబ్బా!
కస్లీ చెడ్డ ప్రవర్తన చూసి చూచూ షాక్ తింది. అయినా కూడా తనని పైకి లేపేందుకు సహాయం చేసింది.
నీకు దెబ్బలేం తగల్లేదు కదా కస్లీ?
లేదు చూచూ, కానీ నేను నీ పిజ్జాని తీసుకున్నందుకు నీకు నా మీద చాలా కోపంగా ఉండుంటుంది. నన్ను క్షమించు, నన్ను నేను ఆపుకోలేకపోయాను. నువ్వు తెచ్చిన పిజ్జా చాలా రుచిగా ఉంది.
చూచూ పిజ్జాని తీసుకొని కస్లీ ఒక దారుణమైన పొరపాటు చేశాడు. అయినా కూడా చూచూ తన్ను చూసి నవ్వింది.
మా అమ్మ చేసిన పిజ్జా నీకు నచ్చినందుకు సంతోషం కస్లీ. నేను రేపు లంచ్ బాక్స్లో 2 పిజ్జాలు పెట్టమని అడుగుతాను. ముఖ్యంగా నీకోసం ఒక పెద్ద పిజ్జా చేయమని అడుగుతాను. అప్పుడు మొత్తం పిజ్జా అంతా నువ్వొక్కడివే తినేయొచ్చు. నువ్వు నా భోజనం తీసుకుని పారిపోతావని కంగారు పడక్కర్లేదు.
కస్లీ తనలా ప్రవర్తించినందుకు చాలా సిగ్గుపడ్డాడు. అలాగే చూచూ తను చేసిన తప్పుల్ని క్షమించినందుకు తను చాలా సంతోషించాడు. చూచూకి thanks చెప్పేందుకు తన ద్రాక్ష పళ్ళని, శాండ్విచ్ని ఆమెతో పంచుకున్నాడు.
చూచూ, నా లంచ్ని మనం షేర్ చేసుకుందామా?
Thank you Kasli.
కస్లీ, చూచూ తమ స్నేహితులందరితో కలిసి భోజనం చేశారు. కస్లీ ఇంకెప్పుడూ కూడా ఇలాంటి పొరపాటు చేయలేదు. ఎవ్వరి భోజనాన్ని దొంగలించలేదు.
అది ప్రపంచంలోకెల్లా ఎంతో అందమైన ఊరు. సూర్యుడు ఉదయించగానే ఆ ఊరంతా బిజీ బిజీగా మారిపోతుంది. ఒక చిన్న అమ్మాయి పేరు చూచూ ఆ సిటీలోనే ఒక అందమైన ఇంట్లో ఉంటుంది. ఆ చిన్ని చూచూ నిద్రలేచి స్కూల్కి వెళ్ళడానికి చకచకా రెడీ అయింది. కిందకు దిగుతూ నోరూరించే వాసనేదో వస్తే గబుక్కున కిచెన్ వైపుకు వెళ్ళింది. నోరూరించే కమ్మటి వాసనొస్తోంది. అక్కడ వాళ్ళమ్మ బ్రేక్ఫాస్ట్ చేయడంలో బిజీగా ఉంది.
Good morning mummy. Good morning sweetheart. Smell చాలా బాగుంది. ఏంటి మమ్మీ ఇది? ఇది మా బామ్మగారి secret recipe, spicy chickpeas sandwich. ఇది బ్రేక్ఫాస్ట్ కోసమేనా? ఇది నీ లంచ్ కోసం. Yummy! Thank you mummy.
చూచూ, మీ బస్ వచ్చే టైం అయిపోయింది. మనం త్వరగా వెళ్ళాలి తల్లి. నేను రెడీ. వెళ్దాం పదా. The wheels on the bus go round and round, round and round, round and round. The wheels on the bus go round and round, all through the town.
The wheels on the bus go round and round, round and round, round and round. The wheels on the bus go round and round, all through the town.
చిన్నారి చూచూ పొట్టలో ఆకలి మొదలైంది. ఎప్పుడు లంచ్ బెల్ మోగుతుందా అని ఎదురు చూస్తూ ఉంది.
మన ఇద్దరం స్పైసీ చిక్పీ శాండ్విచ్ ని షేర్ చేసుకుందామా? ఈ రోజు మా అమ్మ నా కోసం చేసింది.
అదంటే నాకు ఇష్టం.
సరే అయితే ఇస్తానుండు.
చూచూ లంచ్ బాక్స్ ఓపెన్ చేయగానే అందులో శాండ్విచ్ కనిపించలేదు. దాంతో చిన్నారి చూచూకి ఏడుపొచ్చింది.
ఎవరో నీ శాండ్విచ్ ని తిన్నారనుకుంటా. వాళ్ళు నీ లంచ్ బాక్స్ ని ఖాళీ చేశారు. బాధపడకు, ఇలా చేసిన వాళ్ళని మనం కనిపెడదాం, సరేనా? నా లంచ్ ని షేర్ చేసుకుందాం రా.
ఇద్దరు కలిసి చీకు లంచ్ బాక్స్ ని షేర్ చేసుకున్నారు. చూచూ తెచ్చిన యాపిల్ ని ఇద్దరూ తిన్నారు. తిరిగి క్లాస్కి వెళ్లిపోయారు.
నువ్వు బాగా అలసిపోయినట్టున్నావు. రా చూచూ, వచ్చి నిద్రపో.
బాధపడకు, నా లంచ్ని షేర్ చేసుకుందాంరా. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళెవరో కావాలనే ఇలా చేస్తున్నారు. ఇదంతా ఎవరు చేస్తున్నారో ఇప్పుడే కనిపెడదాం.
మనం తనని ఎలా కనిపెట్టాలి చీకు?
మనం తనని ఎక్కువ కారం ఉన్న పదార్థంతో కనిపెట్టచ్చు. నువ్వు మీ మమ్మీని ఎక్కువ కారం ఉన్న శాండ్విచ్ని తయారు చేయమను. నాకు తెలిసి అంత కారం ఎవరు తట్టుకోలేరు. అంత కారం ఉన్న శాండ్విచ్ని ఎవరు తినాలని అనుకోరు.
ఐడియా బాగుంది. Good morning mummy. Good morning sweetheart. Mummy, నా కోసం నువ్వు 2 శాండ్విచ్లు చేయగలవా? అందులో ఒకటి స్పైసీగా చేయగలవా? తప్పకుండా స్వీట్ హార్ట్. జాగ్రత్త, ఇది చాలా ఎక్కువ కారంగా ఉంటుంది. Bye bye mummy, love you. Bye bye, love you too.
Chuchu ఇంకా చీకు ఆ దొంగ ఎవరనేది తెలుసుకోవడానికి పరుగెట్టారు. కస్లీ బాయ్స్ టాయిలెట్ వైపు పరిగెట్టాడు. ఇద్దరూ లాకరున్న చోటుకి వెళ్లారు. ఆ లంచ్ బాక్స్లో సగం తినేసి ఉన్న శాండ్విచ్ని చూశారు. ఇద్దరూ బాగా నవ్వుకున్నారు. ఆ రోజు నుండి ఇప్పటి వరకు చూచూ లంచ్ని దొంగిలించలేదు. దాన్ని చీకుతో ప్రతిరోజు షేర్ చేసుకుంది.
స్కూల్ తర్వాత పక్కనే ఉన్న పార్కులో ఆడుకోవడం అంటే వాళ్ళకి చాలా ఇష్టం.
ఈ గేమ్ గెలిచింది నా వల్లనే.
నేను చెప్పేది వింటున్నావా లేదా?
Yeah yeah.
కాని కస్లీ మిస్ డోర్తీ చెప్పింది ఎప్పుడూ పట్టించుకోలేదు.